కలవారి కోడళ్ళు ఉయ్యాలో, కలికి కామాక్షి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవలో పోసి ఉయ్యాలో, అప్పుడే వచ్చాడు ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్లకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీరు నింపే ఉయ్యాలో, ఏడవకు ఓ చెల్లి ఉయ్యాలో, ఏడవకు నా తల్లి ఉయ్యాలో, పుట్టింటికే నిన్ను ఉయ్యాలో తీసుకెళ్తాను ఉయ్యాలో, మీ అత్త మామలను ఉయ్యాలో అడిగి రావమ్మా ఉయ్యాలో. పట్టె మంచం మీద ఉయ్యాలో పడుకున్న ఓ మామ ఉయ్యాలో, మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో, మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ అత్త నడుగు ఉయ్యాలో, పీట మంచం మీద ఉయ్యాలో కూర్చున్న ఓ అత్త ఉయ్యాలో, మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ బావ నడుగు ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో, ఓ బావగారు ఉయ్యాలో, మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ అన్న నడుగు ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో, వంటలు చేసేటి ఉయ్యాలో, ఓ అక్కగారు ఉయ్యాలో, వంటలు చేసేటి ఉయ్యాలో, ఓ అక్కగారు ఉయ్యాలో, మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో, మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, నీ భర్త నడుగు ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, నీ భర్త నడుగు ఉయ్యాలో, ఉయ్యాలో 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 ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో, రాజేంద్ర భోగి ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో, రాజేంద్ర భోగి ఉయ్యాలో, మా.